Hello friends, good morning. అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అసలు ఈ చలికాలంలో వేడి వేడి టాపిక్లన్నీ ఫేస్బుక్లోనే వస్తున్నాయి. అవి ఒకటేమో మన బాలసుబ్రహ్మణ్యం విగ్రహం అది అయిపోయి, అంతకుముందేమో ఒక ఆడకూతురికి అన్యాయం జరిగిందని ఆ భవానీ అని అమ్మాయికి, దాని మీద వీళ్ళందరూ పాప మా అమ్మ ఆ వీడియో పైన సానుభూతిగా ఆమెకు అండగా ఉంటే సపోర్ట్ చేస్తే, ఇక బ్రాహ్మణుల పైన మొత్తం వాళ్ళంతా వేరే రకంగా వాళ్ళని దూషించడం జరిగింది. దీనికి కారణం అంతా నేను చెప్తున్నా అండి. మొదటి నుంచి సినిమాలు ప్రభావంగా అయితే ఒక పెద్ద ఆయన నాతో అన్నారు, ఎందుకు ఇట్లా బ్రాహ్మణులను ఇట్లా దూషిస్తున్నారు, ఏం కనిపించింది వాళ్ళకు బ్రాహ్మణులలో, వాళ్ళని అంతా ఇట్లా చిత్రీకరించడానికి అని అంటే, ఒక పెద్ద ఆయన నాకు చెప్పినండి ఏమంటే, విశ్వనాథ్ గారి సినిమా ఉంది కదమ్మా, ఆ సినిమా చూడండి మీకే అర్థమవుతుందండి. ఆ సినిమాలో ఏముందబ్బా, వంశవృక్షం ఆ సినిమా పేరు. అయితే ఆ సినిమాలో ఏముందంటే, ఒక బ్రాహ్మణ దంపతుల ఇంటికి వాళ్ళకి సంతానం లేకపో ఉంటుంది, సంతానం లేకుండా ఉంటుంది. అయితే ఆ బ్రాహ్మణుల ఇంటికి ఒక హరికథలు చెప్పుకునే అతను రావడం జరుగుతుందట. నేను కూడా చూసిన చిన్నప్పుడు, నాకు అంత ఐడియా లేదు, మళ్ళీ చూడాలి ఆ సినిమా ఏందో. అయితే అప్పుడు అతని ఆ బ్రాహ్మణుని భార్య హరికథలు చెప్పే ఆయనతో ఉన్నందున ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకే సంఘాన్ని వ్యతిరేక దాంట్లో ఒక హీరో అన్నమాట. అయితే ఆ సినిమా తీసుకొని వీళ్ళందరూ ఇట్లా మాట్లాడుతున్నారు, ఆ బ్రాహ్మణులంతా ఫలానా వాళ్ళు అని. అయితే దీనికి కారణం ఎవరంటారు, అసలు విశ్వనాథ్ గారిని అన్నారు ముందు. ఏ బ్రాహ్మణులను తక్కువ చేసి చూపించి చులకన చేసి చూపించిన ఘనత ఎవరికి దక్కింది ఇక్కడ అంటే విశ్వనాథ్ గారికి దక్కింది. కె విశ్వనాథ్ గారు మీరు తీసిన సినిమాల వాళ్ళు ఇప్పుడు కనుక నేను అతను బతుకుంటే సూటిగా నేను అడిగే ప్రశ్న ఇదే, ఆయన తీసిన సినిమాల వల్ల ఇప్పుడు బ్రాహ్మణులకు మొత్తం ఏదో ఒక పేరు ఆపాదించబడింది అని నేను అనకూడదు.